సీమంతం అయితే హ్యాపీగా అయిపోయింది, చాలా సంతోషంగా ఉంది. లతమ్మ అయితే ఇప్పుడు ఇక అందరూ భోజనాలు చేస్తున్నారు. లత అయితే మళ్ళీ తర్వాత తింటా అనింది. పాప అందరూ భోజనాలు చేస్తున్నారు. నువ్వు తింటావా అబ్బా? తింటావా? కొద్దిసేపు ఆగినాక. హితాంశి అయితే పడుకున్నాడు ఎప్పుడో. ఆడున్నాయిలే మళ్ళీ తిన్నాక. నవీన్ అక్క భోజనాలు ఎట్లున్నాయి? బాగున్నాయి అక్క. అక్క భోజనాలు ఎట్లున్నాయి? ఏం కాదులే అక్క. పాప లత అక్క భోజనాలు ఎట్లున్నాయి? ఇంకా టేస్ట్ చేయలే కదా, ఇప్పుడే సూపర్ ఉన్నారు. Thanks అక్క, thanks.
నన్ను తీయక మామ.
నిన్ను తీస్తే కదా మీ హాస్పిటల్ గుర్తుపట్టేది.
రానా
ఎవరిని?
పిల్లలు నిద్రపోతున్నారు వాళ్ళ ఇంట్లో.
పడుకున్నాడులే.
ఏంటికి
అక్క భాగ్యక్క నువ్వుక్క? అయ్యోక్క దా తినుకా.
శనివారం కదా.
ఒక నాన్ వెజ్ ఏం లేదు కదా అది. బయట తినవా?
ఏంది నీళ్ళ పట్టుకోమ్మా, పట్టుకొచ్చింది బాబా. అన్నీ అండి అయిపో గ్లాసులు. అగో ఆడ.
ప్రతి దానికి. అదే అంకుల్ అడుగు నాకు
హెలెనేది లోపల ఉందా? ఏం చేస్తుంది? నువ్వు కూర్చుంటే ఆడ కూర్చోపబ్బా. అగో భాగ్యక్క పక్కన కూర్చోపో, ఎంతసేపు నిలబడతావు పో.
ఆహా, కూర్చొని కూర్చొని ఇప్పుడు లేచి వచ్చిన మళ్ళా
సరే.
మా వద్ద తీసుకోలేకపోతున్నాను.
సీమంతం అయితే చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా అయితే జరిగిపోయింది అనమాట. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎట్లయితుందో ఏమో అని చాలా టెన్షన్ అయితే ఉండే. మా సందులో వాళ్ళు అయితే అందరూ వచ్చినారు, పిలిచిన ప్రతి ఒక్కరు వచ్చినారనమాట. ఎవరు మాత్రం మిస్ కాలేదు. చాలా హ్యాపీ. ఇప్పుడు అయితే అందరైతే భోజనాలు అయితే చేస్తున్నారు సీమంతం అయిన తర్వాత అయితే. ఇంకా లతమ్మ అయితే కూర్చోమంటే మాత్రము నేను ఇంతసేపు నుంచి కూర్చున్నా కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి కొద్దిసేపు నిలబడతానింది. కొద్దిసేపటి తర్వాత అందరం కలిసి తిందామనింది అనమాట. ఎందుకంటే మన ఇంటికి వచ్చిన గెస్ట్లకి మనం ముందుగా ఫుడ్ పెట్టి వాళ్ళు సంతోషంగా ఇంటికి వెళ్తే మనకి హ్యాపీ కదా, అందుకోసం అనమాట. మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఒక హ్యాపీనెస్ అనమాట. ఎందుకంటే ఒక అమ్మతోటి మేము పూజ చేయడం అయితే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ అమ్మ చేతుల మీదుగా చాలా శుభకార్యాలు అయితే జరిగినాయి కాబట్టి ఆ అమ్మ పూజిస్తే అంత మంచి జరుగుతుంది అని అనుకున్నాము. ఆ అమ్మని తీసుకొచ్చి పూజించినాం అనమాట. అదొక హ్యాపీయే. కాకపోతే కొద్దిగా లేట్ అయిందనమాట. ఎందుకంటే వర్షం పడుతుందేమో అని మేము చాలా వరకు అయితే టెన్షన్ పడ్డాము. ఆ దేవుడి దయ వల్ల అయితే ఇంకా వర్షం పడలేదు ఈరోజు. నిన్న వర్షం పడింది కాబట్టి ఈరోజు అయితే భయపడ్డాము. ఈరోజు వర్షం పడలేదు, అదొక హ్యాపీనెస్ అనమాట. అది ఇప్పుడైతే నాకు ఈ ఒక హ్యాపీ మూమెంట్తో ఈ వీడియో అయితే చేస్తున్నా. యథాంశ అయితే పడుకున్నాడు, అసలు ఇంకా ఫుడ్ తినలేదు. లేపి కొద్దిసేపు అయిన తర్వాత కొద్దిసేపు ఆడిపించిన తర్వాత తినిపిస్తాము. అది అమాయక దా యాడికి వచ్చావు? అన్నం తినవు? ఇద్దరా? హెలెను అమ్మాయిక, హెలెన్ ఏడుంది అమ్మాయిక?
అవునా?
ఏం చెప్తుంది?
మొఖాలన్నీ చూసి ఏడుస్తాను.
నువ్వు అన్నం తిందురా అమ్మాయిక? ఏమో ముఖాలు చూసి ఏడుస్తుంది అంటుంది. ఆహా అట్లా కాదు, అందరినీ కొత్తగా కదా ఫస్ట్ టైం, ఇన్ని రోజుల నుంచి ఎక్కువ మందిని చూసే వరకు అట్లా సడన్గా చూసే వరకు ఏడుస్తుంది. బా వీళ్ళిద్దరు ఒక జట్టు అయినారు. ఇక ఎవరి దగ్గరికి అయితే వస్తలేరు. హెలెన్ చూడండి మా దగ్గరికి కూడా వస్తలేదు ప్రజెంట్ అయితే.
ఏం కాదమ్మా?
అలిగింది, ఎందుకంటే దూరం కూర్చున్నావు కదబ్బా నువ్వు, అందుకని అలిగింది. అబ్బా అమ్మా అమ్మా అమ్మా. అత్తకు బాయ్ చెప్పుమా, ఒక నిమిషంలో మళ్ళీ వస్తాను బాయ్ చెప్పు.
ఒక గిన్నె ఊరు జనాలు చెప్పినాం కదా రాత్రి
ఏంది చేసిందా ఇప్పుడు?
అన్నం అంతా చేసి మా బువ్వ అంటున్నాను చేసిందా మళ్ళీ పద్దందా
ఇప్పుడు చేసిందా? ఎందుకు చేసినావు అమ్మాయి అక్క? పొద్దుందా? పొద్దుంది విషయం వదిలేయి, ఇప్పుడు విషయం చాలా టెన్షన్ పడ్డాం. ఎందుకంటే సింగిల్గా ఏమంటారంటే ఎవరు లేకుండా అందరినీ పిలిచి అంటే ఎట్లా అని బాధపడ్డాము. కాకపోతే అప్పుడు పురుడప్పుడు ఎంత బాగా జరిగిందో, మా సందులో వాళ్ళందరూ వచ్చి ఎంత బాగా చేసినారో ఇప్పుడు కూడా అంతే హ్యాపీగా జరిగిందనమాట. వచ్చిన వాళ్ళందరూ మన వాళ్ళే, ఎందుకనంటే మనల్ని మీద రెస్పెక్ట్ ఇచ్చి వచ్చినారు కాబట్టి వాళ్ళందరికీ మేము ఎప్పుడూ రెస్పెక్ట్ ఇస్తూనే ఉంటాం. మా కోడలు అయితే తినేసి అయితే బయలుదేరుతుందనమాట. ఎందుకంటే ఒక్కొక్కరు తినేసి ఒక్కొక్కరు అయితే బయలుదేరుతున్నారు. ఇదైతే హ్యాపీ.
భాగ్యక మిస్ అయింది వాళ్ళ ఆయన అడిగితే ఏం చెప్పాలో ఏమో.
తప్పిపోయింది అని చెప్పండి నవీనక్క.
ఉడికినేది లేమ్మా.
ఉడికినదే అంట అమ్మో. బేబక్క అన్నం తినలే, తిన్నావా?
వాసు నాన్న కొన్ని నీళ్ళు.
హెలెన్ మమ్మీ
నాకు కుక్కది ఎవరి బేబీ అని అప్పుడు లేదు బేబీ కూడా బేబీ
ఏం కావాలా?
ఇప్పుడు లేదు, ఇప్పుడు వచ్చింది ఎవరు అని.
ఓకే మా సార్, thanks sir.
ఏమో కప్పు వచ్చేదా గ్లాస్ వచ్చేదా మంది అవుతుంది.
ఎవరైనా పోయినారా?
రమాకి ఇచ్చినావమ్మా?
హాస్పిటల్ గడిపోయింది.
ఇంటికి పోయిపోతుందంటగా.
పాపడేది
పడుకున్నాడు, నిద్రపోతున్నాడు.
నిద్రపోతాడా? వీళ్ళ పేరైతే నాకు తెలియదు, మర్చిపోయినారు.
హెలెన్
ఎలేను.
హెతాన్స్
మరి తిన్నారు.
ఏమ్మా నువ్వు కావాలమ్మా?
నీళ్ళు తాగేవాళ్ళకన్నా ఉండరా?
తిను నిదానంగా.
అవును, మీరు ఈ సందులో వాళ్ళే కదా, మేము పోతున్నాం.
అవును, మీరు ఈ సందులో వాళ్ళే కదా, మేము వెళ్ళిపోతున్నాం.
యాడికి వెళ్ళిపోతున్నావు? వస్తున్నా ఉండు.
వెళ్ళిపోయినా నాకు వెళ్ళిపోందాకు.
అంకిత కానీ ఎంత పని చేస్తారో చూడు, అవసరంగా జరిగిపోయింది అయిపోయిందని అంత మరి ఇంక పోపు వెళ్ళిపోంటది చూడు. అంకిత కానీ నేర్చుకుంది అయితే మాటలు.
నేనేమన్నా నువ్వు ఎక్కువసేపు ఉంటావని అంకిత ఏం మనిషి కదా, పంపించడం ఇష్టం లేక ఉండిద్దామని. అది అర్థం చేసుకోవే నువ్వు.
కరెక్టే కదా.
తింటుంది, స్వీట్ తింటుంది. మా హెలెన్ ఏం తీసుకొచ్చింది తెలుసా? స్పూన్ తెచ్చుకుంది, స్పూన్ తెచ్చుకుంది. దా ఆమె ఎదురుగా కూర్చోబ్బా. ఆమె పెడతా చూడు అమ్మ, ఆమె పెడతా చూడు. ఆ పెట్టుకున్నాను, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. అది మమ్మ ఆ పెడుతుంది, ఆ పెడుతుంది మమ్మీ. నీకు ఆకలి అవుతున్నట్టుంది, వేడిగా ఉందా అబ్బా?
వేడిగానే ఉంది.
ఆ పెట్టుకో తల్లి, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. అమ్మా ఆకలి అవుతున్నట్టుంది కదా, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికి. అబ్బా నీకు ఆకలి అవుతలే? తాంబూలం అయితే ఇస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తాంబూలాలు అయితే తీసుకొని వెళ్తున్నారు అనమాట. ఫంక్షన్ జరిగినంతసేపు చాలా వరకు టెన్షనే ఉందన్నమాట, అన్నీ చూసుకోవాలి అన్నీ. కానీ ఎక్కడ కూడా ఏం ఆటంకం అయితే జరగలేదు, అంత హ్యాపీగానే జరిగింది. నీకు తెలుసా, అంత హ్యాపీగానే జరిగింది అనమాట. మాకు అదొక పెద్ద హ్యాపీనెస్. మెయిన్గా మళ్ళీ ఒకసారి మెన్షన్ చేస్తున్నా, పిలిచిన వాళ్ళు అందరూ వచ్చినారు, అదొక పెద్ద సంతోషం అనమాట. ఆపెట్టుకో తల్లి, ఆపెట్టుకో, ఆపెట్టుకో, ఆపెట్టుకో. అది మా హెలెన్ హెతాన్స్ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు. మా హెతాన్స్ అక్కలు చూడండి.
ఇంకొక చిన్న అక్క ఏది? అక్కడ ఉందా?
ప్రియా.
పోనీ పోనీలే, మళ్ళీ వస్తుందిలే, మళ్ళీ వస్తుంది.
డాన్స్.
ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. అవ్వ అయితే వస్తుంది. అవ్వ ఈ అవ్వ పూదియాలి పూదియాలని చెప్పినాము. ఆ అవ్వే వచ్చి పూదిచ్చింది. చేస్తున్నా. అమ్మో అమ్మ చిన్న ఇక ఉండదంట చూడు,
తినిపిన ఒకరో పాశమన్న తినిపిన.
అసలు తింటలేదు. ఆగో చూడు ఎగురుతుంది, తింటుంది ఎగురుతుంది. ఆమె పెద్దనాయన కాడికి పోవాలంట. పెద్దనాయనేమో అటు ఇటు అన్నీ చూసుకుంటున్నాడు.
మంచిది మా.
జాగ్రత్త అక్క, thanks అక్క.
క్యారీ. నేను ఇచ్చా, నేను ఇచ్చా, నేను ఇచ్చా.
ఇదమ్మా నాన్న ఎటాన్స్.
ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో.
నీకా?